Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మన మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే మనకి పువ్వులు మంచిగా పూస్తాయి. అలాగే ఎటువంటి మొక్క అయినా సరే, మొగ్గలు రాని మొక్క అయినా సరే, ఆ పువ్వులు పూయకుండా మొక్క డల్గా ఉండి గిటక పారిపోయిన మొక్క అయినా సరే విపరీతంగా మొగ్గ అనేది వస్తుందండి. అలాగే మొక్క డల్నెస్ పోయి చాలా బుషీగా అనేది పెరుగుతుందన్నమాట. మనం ప్రతి మొక్కకి ఇవ్వగలిగే ఫెర్టిలైజర్ అండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన గార్డెన్లో మనం ఎన్నెన్నో ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటామండి, కానీ ఈ ఫెర్టిలైజర్ మాత్రం చాలా ముఖ్యమైనదండి. ఇది మనం 15 రోజులకు ఒక్కసారి ఈ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చామనుకోండి, మనకి అసలు ఎంత పూత అనేది వస్తుందంటే అస్సలు నమ్మలేమండి. అంత బాగా మనకి ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. అలాగే మొక్క బుషీగా పెరగటం లేదు, డల్గా ఉంది, అక్కడే అంటే గిటక బారినట్టుంది, హెల్తీగా పెరగడం లేదు అనుకుంటే ఈ ఫెర్టిలైజర్ 15 రోజులకు ఒకసారి మనం ఇచ్చామనుకోండి, విపరీతంగా మొగ్గ అనేది వస్తుంది. అలాగే మొక్క కూడా బుషీగా పెరుగుతుందన్నమాట. చాలా హెల్తీగా కూడా పెరుగుతాయి. అలాగే ఈ ఫెర్టిలైజర్ మనం ప్రతి మొక్కకు అనేది ఇవ్వచ్చు, ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు. కాకపోతే పూల మొక్కలకి ఇంకా బాగా రిజల్ట్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. మనం ఇచ్చే ఈ ఫెర్టిలైజర్ 15 రోజులకు ఒకసారి ఇచ్చామనుకోండి, ఎక్కువ పువ్వులు అనేది మనం ఒకేసారి వస్తాయి. మొక్కలు అనేది మనం డైలీ మనం ఏదో ఒక ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం, అందులో ఇది ఒకటి అనమాట. ఇది 15 రోజులు ఖచ్చితంగా ఒకసారి మనం ఇచ్చామనుకోండి, బాగా ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది. అలాగే మనం ఈ ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మొక్క దగ్గర సాయిల్ అంతా కూడా లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసుకున్న తర్వాతే మనం ఈ ఫర్టిలైజర్ అనేది మొక్కకి ఇస్తూ ఉండాలి. అలాగే గులాబీ మొక్కలైతే డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వాటర్ నిలబడుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఈ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. మరీ ఎక్కువ తేమ అనేది గులాబీ మొక్కకు ఉన్నప్పుడు మనం ఈ ఫెర్టిలైజర్ అయితే ఇవ్వకూడదండి. ఫంగస్ అటాక్ అయ్యే ఉంటుందన్నమాట. అట్లాంటప్పుడు మనం బాగా డ్రై అయినప్పుడే మనం ఫర్టిలైజర్ చేసి ఇచ్చామనుకోండి, మనం ఎక్కువ పువ్వులు వస్తాయి. అలాగే మొక్కకి ఎటువంటి హాని అనేది ఉండదన్నమాట. మనం మొక్క కూడా ఎప్పటికప్పుడు పువ్వు అయిపోగానే ప్రూవింగ్ చేసుకుంటూ ఉండాలండి. ప్రూవింగ్ చేసుకున్నాం అనుకోండి, మొక్క మనకి బుషీగా పెరుగుతుంది. అలాగే ఎక్కువ మొగ్గలు అనేది వస్తుంది. చాలామంది చెట్టుకి పువ్వులు అనేది ఉంచేస్తాము. అలా కాకుండా తుంచేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇది నేను ఇచ్చే ఈ ఫెర్టిలైజర్ అనమాట. ఇది ఏంటో చూద్దాము. అలాగే మన ఇంట్లో తిని పడేస్తున్న అరటి తొక్కలు కానివ్వండి, ఉల్లిపాయ తొక్కలు, కూరగాయ తొక్కలు, ఇవన్నీ కూడా నేను ఒక దాంట్లో వాటర్ పోసేసి ఒక 5 డేస్ కానివ్వండి, 3 డేస్ కానివ్వండి, మీ ఇష్టం, 2 డేస్ కానివ్వండి, కాకపోతే ఫర్మెంట్ అవ్వాలన్నమాట. బాగా ఫర్మెంట్ అయిందనుకోండి, చూడండి నేనైతే అరటికాయలు కూడా, పాడైన అరటికాయలు ఇవన్నీ కూడా ఇందులో వేసాను. ఈ లిక్విడ్ అనేది మనం 1:10 రేషియోలో మనం ఈ లిక్విడ్ అనేది తీసుకోవచ్చండి. మరీ చిక్కగా ఇవ్వకూడదు అనమాట. పల్చగా మనం మొక్కలకి అనేది 1:10 రేషియోలో మొక్కలకి ఇలా వాటర్లో డైల్యూట్ చేసుకొని మనం ఇవ్వచ్చు. చూసారు కదా, నేను ఈ వాటర్ అనేది ఆ లిక్విడ్ అనేది ఈ వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్కలకు అనేది నేను ప్రతి మొక్కకు కూడా ఈ లిక్విడ్ ఇస్తానండి. చూసారు కదా ఎలా డైల్యూట్ చేసుకున్నానో. ఇలా మనం పల్చగా డైల్యూట్ చేసుకొని మొక్కకు మొదట్లో ఇలా మొక్కను బట్టి, మొక్క సైజుని బట్టి మనం ఈ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వాలండి. ఇలా ప్రతి మొక్కకు కూడా మనం ఇవ్వచ్చు. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఏ మొక్క అయినా సరే, ఎంత మొండి మొక్క అయినా సరే మనకి పువ్వులు అనేది పూస్తాయి అన్నమాట. ఎక్కువ మొగ్గ కూడా విపరీతంగా వస్తుంది. మన గార్డెన్లో మన ఇంట్లో చేసుకున్న ప్రతి ఫెర్టిలైజర్ కూడా మనం డైలీ వాటికి ఫుడ్ రూపంలో ఇచ్చామనుకోండి, బాగా మనకి పువ్వులు అనేది పూస్తాయి. అలాగే ఈ ఫెర్టిలైజర్ మార్నింగ్ 7 కానివ్వండి, లేదంటే ఈవినింగ్ 6కి 5కి అలా ఇవ్వండి. విపరీతంగా ఎండ ఉన్నప్పుడైతే అస్సలు ఇవ్వద్దండి. అలా ఇచ్చినప్పుడు బాగా ఎండ ఉన్నప్పుడు మొక్క డల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా ఇవ్వకుండా మొక్కకి మార్నింగ్ 6 కానివ్వండి, 7కి కానివ్వండి, సాయంత్రం టప్పుడు కూడా 6కి లేదంటే 5కి బాగా చల్లబడ్డప్పుడు వాతావరణం అలాంటప్పుడు ఇవ్వండి. చూసారు కదండి నేను చేసి ఇచ్చిన ఫర్టిలైజర్ అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అండి. Bye friends.